నమస్తే, నేను Sahithi, internationally certified yoga teacher and nutritionist. Anyways, ఈరోజు ఒక్కటే రోజు యోగా చేయకండి, every day compulsory yoga please practice చేసుకోండి. మీరు క్లాసెస్కి రావచ్చు, మీకు ఏ హెల్త్ ప్రాబ్లం ఉన్నా మంచిగా నా దగ్గరికి వచ్చి నేర్చుకొని వెళ్ళొచ్చు. లేదు నేను అఫోర్డ్ చేయలేను అనుకుంటే మంచిగా ఫ్రీ క్లాసెస్ కూడా ఇస్తూనే ఉన్నాను కదా, సో చూసి ప్రాక్టీస్ చేసుకోండి. మీరు బాగుండాలి, మనందరం బాగుండాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా బాగుండాలి. సో నేను ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు, నాని నేను ప్రాక్టీస్ చేసుకోలేకపోతున్నాను బేటా, నాకు కింద కూర్చోడానికి రావట్లేదు, నాకు నువ్వు చూపించేటివి అన్నీ చేయాలని ఉంటుంది కానీ అసలు నాకు కింద కూర్చోడానికి రాదు, ఏం చేయాలి నాన్న అని అందరూ అడుగుతూ ఉంటారు. చాలా క్వశ్చన్స్ వస్తాయి ఇలా నాకు. Not just age అనే కాదు, కొన్ని కొన్నిసార్లు ఇంకా కొన్ని రీజన్స్ వల్ల థర్టీ ఫైవ్ ఫార్టీలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది కింద కూర్చోలేకపోతున్నారు. సో అసలు ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది చాలా తక్కువ అయిపోయింది కదా. సో ప్లీజ్, యోగా అనేది ఎక్సర్సైజ్ కాదు, yoga is a way of living. మనం తినడం, పడుకోవడం, మనం వేరే చేసే పనులు ఎలాగో యోగా కూడా మనకు అలానే. సో నేను మీరు కూర్చున్న దగ్గరే ఎలా ప్రాక్టీస్ చేసుకోవాలి నేర్పిస్తాను. ప్లీజ్ ఎవ్రీడే తప్పకుండా ఇవన్నీ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండండి. మీరు కావాలంటే కొంచెం ఇంకా కంఫర్టబుల్ ఉన్న చైరు వెనకాల సపోర్ట్ కూడా తీసుకోవచ్చు, పిల్లో సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. అండ్ సెకండ్ ఆసనాస్ ప్రాక్టీస్ చేసుకుందాము. జస్ట్ కూర్చున్న దగ్గరే మీరు ఇలా కంఫర్టబుల్గా కూర్చొని నీస్ మీదనే హోల్డ్ చేసుకొని చాలా స్లోగా ఆన్ your toes, మళ్ళీ చాలా స్లోగా డౌన్, వెనకాల సైడ్ రండి, సోల్ ఆఫ్ the feet, మళ్ళీ slowly on your toes and చాలా స్లోగా డౌన్, మళ్ళీ అప్. ఇదేంటి వెరికోస్ వీన్స్ ఉన్న వాళ్ళకైనా సరే, ఎక్కువసేపు నిల్చొని ఎక్కువసేపు కూర్చుని ఇబ్బంది పడే వాళ్ళ కోసము, నీ పెయిన్స్ ఉన్న, యాంకిల్స్ ఫుట్ పెయిన్ ఉన్న ఇవన్నిటికీ కూడా చాలా మంచిది. స్లోగా తీసుకోండి ఇలా. ఇన్హేల్, ఎక్స్హేల్ డౌన్. మళ్ళీ ఇది టెన్ రౌండ్స్ రానివ్వండి. మనం బ్రెత్ యాడ్ చేస్తాం కదా, తెలియకుండానే చాలా సంతోషంగా హాయిగా కూడా ఉంటుంది. మనకి స్ట్రెస్ తగ్గడానికి, హార్ట్కి, లంగ్స్కి కూడా చాలా మంచిది. అండ్ చాలా స్లోగా ఇప్పుడు కూర్చున్న దగ్గరే జస్ట్ హోల్డ్ చేసుకొని లిఫ్ట్ చేయండి. అండ్ చాలా స్లోగా డౌన్, మళ్ళీ slowly left open and slowly down, మళ్ళీ స్లోగా రైట్ ఓపెన్. మీరు కావాలంటే ఇలా వెనకాల సపోర్ట్ తీసుకోండి, ఏం పర్వాలేదు. అండ్ స్లోగా కిందకి, మళ్ళీ స్లోగా పైకి inhale, exhale down, inhale down, down. ఇది కూడా ఒక టెన్ రౌండ్స్ వచ్చేలా చూడండి. టెన్ టెన్ రౌండ్స్ కూడా తీసుకోవచ్చు, చాలా మంచిది. ఇప్పుడు స్లోలీ చేతులు రెండు ఫార్వర్డ్ తీసుకొని అప్ డౌన్ తీసుకొని చాలా స్లోగా రొటేషన్స్.
రివర్స్ డైరెక్షన్ తీసుకొని పర్ఫెక్ట్. చాలా స్లోగా సైడ్స్ తీసుకొని స్లోగా పల్సెస్. ఇప్పుడు స్లోలీ పర్వతాసన్ నమస్కార్. ఇన్హేల్, ఎక్స్హేల్, చాలా స్లోగా డౌన్. మళ్ళీ ఇన్హేల్ పైకి, ఎక్స్హేల్ డౌన్. మళ్ళీ ఇన్హేల్ పైకి and slowly by back side తీసుకొని మీకు ఎంత కుదిరితే అంత. షోల్డర్స్కి చాలా మంచిదన్నమాట. మళ్ళీ ఇన్హేల్ డౌన్, అప్, ఎక్స్హేల్ కిందికి, ఇన్హేల్, ఎక్స్హేల్ బ్యాక్. చాలా స్లోగా రిలాక్స్. ఇది ఒక టూ టు ఫైవ్ రౌండ్స్ వచ్చేలాగా చూసుకోండి. ఇన్హేల్ పైకి, ఎక్స్హేల్ డౌన్, అదంతా కలిపితే వన్ రౌండ్. ఇప్పుడు స్లోలీ సెంటర్ తీసుకొని కాళ్ళ మధ్యలో గ్యాప్ తీసుకోండి. జస్ట్ కంఫర్టబుల్గా ఉంటుంది మనకి, ఇంకా స్పైన్ స్ట్రైట్ కూర్చోస్తుంది అనమాట. చాలా స్లోగా మీకు ఎంత కుదిరితే అంత మీరు హోల్డ్ చేసుకున్నా సరే ఇంకా మీ సిచ్యుయేషన్ని బట్టి లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి తీసుకుని ఇలాగా చాలా స్లోగా హోల్డ్ చేసుకొని చైర్ని చాలా జాగ్రత్తగా సెంటర్, మళ్ళీ స్లోగా స్ట్రెచ్ సెంటర్. చాలా కేర్ఫుల్ ఉండండి, ఒక్కటి మాత్రం చైర్ సరిగ్గా బ్యాలెన్స్ లేకపోతే మళ్ళీ కింద పడతాము, సో కొంచెం చూసుకోండి. సెంటర్, మళ్ళీ slowly right side stretch center and మళ్ళీ రిలాక్స్. ఇప్పుడు ఇంటర్లాక్ పైకి, inhale to left, exhale center, inhale to right, exhale center, inhale to left, exhale center, inhale to right, exhale center. Relax తీసుకోండి, చాలా స్లోగా రిలాక్స్. ఇప్పుడు slowly right hand above head తీసుకొని చాలా slowly to your right, inhale, exhale center. మళ్ళీ స్లోలీ లెఫ్ట్ సైడ్ స్ట్రెచ్. కళ్ళు మూసుకోకుండా ఉంటేనే బెటర్, లేకపోతే కొంచెం తిప్పినట్టుగా ఉంటుంది ఎప్పుడైనా సరే, బ్యాలెన్సింగ్ కూడా పోతూ ఉంటుంది. సెంటర్. ఇది ఒక టూ రౌండ్స్ చాలు. ఇన్హేల్ పైకి, exhale chin to the chest. చాలా స్లోగా రొటేషన్స్, మళ్ళీ స్లోగా రివర్స్ డైరెక్షన్, చాలా స్లోగా సెంటర్, మళ్ళీ కంప్లీట్ రిలాక్స్ ఉంచుకోండి. స్లోగా రొటేషన్స్ తీసుకొని స్లోగా రొటేషన్స్. ఇప్పుడు స్లోలీ వెనకాలకు షిఫ్ట్ తీసుకొని చాలా స్లోగా మీకు ఎంత కుదిరితే అంత, మీకు సపోర్ట్ ఇస్తున్నాను అందుకే ఇక్కడ మీకు సపోర్ట్ అవసరం లేదు అనుకుంటే ఇలా సపోర్ట్ లేకుండా దగ్గరికి తీసుకోవచ్చు. దగ్గరికి హగ్ చేసుకోండి. అర్ధ పవన్ ముక్తాసన్ చైర్ వర్షన్ తీసుకుందాం. చాలా మంచిది, గ్యాస్ ఉన్నా పోతుంది, బ్లోటింగ్ ఉన్నా పోవడానికి. కొంచెం ముందుకు జరుగుతాం ఇక్కడ. మళ్ళీ స్లోలీ లెఫ్ట్ లెగ్ దగ్గరికి, మళ్ళీ స్లోలీ డౌన్. చాలా స్లో వర్షన్స్ తీసుకోండి. దగ్గరికి లాక్కునే ముందు ఇన్హేల్, దగ్గరికి లాక్కొని ఎక్స్హేల్. ఎక్స్హేల్ తీసుకున్నాక కాసేపు ఇక్కడ ఉంచండి. మీకు థైరాయిడ్ ఉన్నట్టు అయితే ఇక్కడ ఎక్స్హేల్ అయిపోయాక అప్ సైడ్ చూడండి. చాలా స్లోగా సెంటర్, రిలాక్స్. మళ్ళీ same inhale normal, exhale close. Thyroid ఉన్నట్టు అయితే చాలా స్లోగా నెక్ రిలాక్స్, చాలా స్లోలీ డౌన్. ఇవన్నీ కలిపి ఒక ఫైవ్ ఫైవ్ రౌండ్స్ తీసుకోండి చాలు. నా స్లోగా స్పైన్ స్ట్రైట్, ఇన్హేల్, ఎక్స్హేల్, చాలా స్లోగా డౌన్. మీకు ఎంత కుదిరితే అంత తీసుకోండి. మళ్ళీ ఇన్హేల్ పైకి, జాగ్రత్త చైర్ మీద. ఎక్స్హేల్ ఇలా అయినా తీసుకోవచ్చు. పొట్ట మీద మంచి ప్రెషర్ వస్తుంది, రానివ్వండి. మళ్ళీ చాలా స్లోగా సేమ్ పైకి ఇన్హేల్, ఎక్స్హేల్ స్లోలీ డౌన్. మళ్ళీ స్లోలీ సెంటర్, ఇన్హేల్ సేమ్ పైకి, మళ్ళీ exhale same down. One last round, inhale, exhale slowly forward తీసుకో. ఇలా అయినా తీసుకోవచ్చు, ఇలా అయినా తీసుకోవచ్చు, బ్యాక్ సైడ్ హగ్ అయినా చేసుకోవచ్చు. చాలా స్లోగా మళ్ళీ సెంటర్, రిలాక్స్. ఇవన్నీ అయిపోయిన తర్వాత సెంటర్, రిలాక్స్ అండ్ ముద్రాస్ తీసుకుందాం. ఇప్పుడు అపాన వాయు ముద్ర చాలా చాలా మంచిది మనకి ప్రతి ఒక్కరికి. మీకు ఎందుకంటే ఇప్పుడు ఇలా కింద కూర్చోలేకపోతున్నారంటే మెయిన్ రీజన్ పెయిన్స్ వల్లే అయి ఉంటుంది. సో న్యాచురల్ పెయిన్ కిల్లర్ అంటారు యూజువల్గా అపాన వాయు ముద్రని. సో మీరు ఏ ట్రీట్మెంట్ ఆర్ మెడికల్ ఏ తీసుకుంటున్నా దాంతో పాటు ఇది ఇంక్లూడ్ చేసుకోండి, చాలా చాలా మంచిది. రింగ్ ఫింగర్ క్లోజ్ చేసి ఫస్ట్ త్రీ ఫింగర్స్ క్లోజ్ చేస్తాం. మళ్ళీ సేమ్ రింగ్ ఫింగర్ క్లోజ్ చేసి first three fingers close. Upward డైరెక్షన్లో స్పైన్ స్ట్రైట్ పెట్టుకొని కూర్చొని ఒక ఫైవ్ మినిట్స్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. స్పైన్ స్ట్రైట్ తీసుకోండి, ప్రాణ ఫ్లో కరెక్ట్గా ఉంటుంది, సో బ్యాలెన్స్డ్గా ఉంటుంది మన బాడీ కూడా. కళ్ళు మూసుకొని కన్ కాన్సన్ట్రేషన్ అంతా బ్రెత్ మీదకి తీసుకురండి.
మీరు ఓం చాంటింగ్ కూడా తీసుకోవచ్చు. ఓం చాంటింగ్ ఎలా తీసుకోవాలి? ఏయుఎం అనుకోండి, ఆ O M one is to one is to two రేషియోలో రావాలి. ఒకసారి చూడండి. ఒక్క రౌండ్ కరెక్ట్గా చేసినా మనకి అసలు ఇదంతా డిఫరెంట్ అనిపిస్తుంది. అలాంటిది మీరు ఒక పదహారు రౌండ్లు, ఇరవై, ముప్పై, నలభై రౌండ్లు చేస్తున్నప్పుడు మనకి చాలా హాయిగా ఉంటుంది. బాడీలో ఏ ప్రాబ్లం ఉన్నా కంపల్సరీ వాళ్ళకి ఓం మంత్ర చాంటింగ్ పెడతా ఉంటాం అన్నమాట రొటీన్లో. సో ఎవరమైనా తప్పకుండా ప్రాక్టీస్ చేసుకోవాలి, చాలా చాలా మంచిది. సో ఎవ్రీ డే ఇప్పుడు నేను చూపించిన ప్రాక్టీస్ చేసుకోండి, చాలా మంచిగా అవుతుంది ఆరోగ్యం. హోప్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇష్టంగా చేయండి చేసే పనిని, ఎస్పెషల్లీ మీరు చేసే యోగిక్ ప్రాక్టీసెస్ని, అంత మంచి జరుగుతుంది. ఓం నమః శివాయ.